అసలు మీరు ఎప్పుడు నన్ను అపార్థం చేసుకున్నదేనా? ఆ రోజు కూడా నేను మీకు నిజం చెప్పడానికే వచ్చాను. కానీ ఎవ్వరూ నాకు నిజం చెప్పే అవకాశం ఇవ్వలేదు. ఇప్పుడైనా నేను చెప్పింది కాస్త వినండి అని చెప్పేసి అవని అయితే అంటూ ఉంటుంది. ఇక అక్షయ్ అయితే ఏంటి నువ్వు చెప్పిన నిజం అని చెప్పేసి అయితే చాలా కోపంగా అవని కాస్త అయితే చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఇక ప్రణతి భరత్ కూడా అలా చూస్తూ ఉంటారు. ఇక అక్క ఇక అక్షయ్ అయితే చాలా కోపంతో రగిలిపోయేసరికి ఆ రోజు అందరూ అబద్ధం చేసుకున్నట్లుగా మీరు కూడా నన్ను అబద్ధం చేసుకుంటున్నారు. మీరైనా నన్ను నమ్ముతారు, నన్ను అర్థం చేసుకుంటారో అనుకున్నాను. కానీ మీరు కూడా నన్ను అర్థం చేసుకోలేదు అని చెప్పేసి అయితే అవని అయితే ఏడుస్తూ ఉంటుంది. నేను ఎంత మొత్తుకున్నా నిజం చెప్తానని మీరు అస్సలు వినలేదు. వినలేదు కాదు కదా, నాకు చెప్పే అవకాశం కూడా ఇవ్వకుండా మనిషి ఒక పక్క నానా మాటలు ఆడేశారు అని చెప్పేసి అయితే అంటూ ఏడుస్తూ ఉంటుంది అవని. ఇక అక్షయ్ అయితే కోపంతో అలా చూస్తూ ఉంటాడు. ఏం చెప్తావు నువ్వు నిజం, మళ్ళీ ఏమైనా కళ్ళు కట్టు కథ చెప్తావా అని అయితే అంటూ ఉంటాడు. అది కాదండి, పునః అప్పుడు కాకపోయినా ఇప్పుడైనా నేను చెప్పింది కాస్త వినండి అని చెప్పేసి అయితే అవని ఏడుస్తూ మొత్తుకుంటూ ఉంటుంది. అయినా అక్షయ్ అయితే నీవు చెప్పింది ఏది వినడానికి నేను వినను. ఎందుకంటే నువ్వు చెప్ నువ్వు చెప్పిన మాటలన్నీ వినడానికి నేనేమైనా ప్రణతిని అనుకుంటున్నావా? ప్రణతిని మోసం చేసి నీ తమ్ముడికి అంటగట్టి ప్రెగ్నెంట్ చేసినట్లుగా నన్ను కూడా మోసం చేయాలనుకుంటున్నావా? మళ్ళీ ఇప్పుడు ఏదో ఒక కట్టుకథ చెప్పేసి నన్ను నీ మాయలో పడేయాలనుకుంటున్నావా అని చెప్పేసి అయితే అవని అంటూ అవనితో అంటూ ఉంటాడు అక్షయ్. అలా అనేసరికి అది కాదండి, ఒకసారి వింటేనే కదా ఏం జరిగిందో తెలుస్తుంది, మీకు నిజం తెలుస్తుంది అనేది అంటూ ఉంటుంది. ఆపు నీ కథలు, నీ కథలు వినంత ఇది లేదు నాకు. నా చెల్లిలాగా మళ్ళీ నన్ను ట్రాప్ చేయాలని చూస్తున్నావా? మళ్ళీ ఆ ఇంటికి రావాలని చూస్తున్నావా? ఇంటికి పెళ్ళికి ముందు ప్రెగ్నెంట్ని చేసిస్తే నీ కొడుక్కి నీ తమ్ముడికి బాగుంటుంది, ఆస్తి కలిసి వస్తుందని ప్లాన్ వేసావు కదా, బాగానే వర్కౌట్ అయింది నీ ప్లాన్ అని చెప్పేసి అక్షయ్ అయితే అవనికి వార్నింగ్ ఇస్తూ నువ్వు నా చెల్లిని ట్రాప్ చేసినట్లుగా నన్ను నువ్వు ట్రాప్ చేయలేవు అని చెప్పేసి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతూ ఉంటాడు. అసలు నీ ముఖం చూడడమే పాపం అని ఫీల్ అయ్యేటట్లుగా నువ్వు మారిపోయావు. నిన్ను నిన్ను ఇంతకు మించి నేను ఇంకా అసహించుకోలేను అని చెప్పేసి అవనిపై ద్వేషం పెంచుకొని అక్షయ్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంకెప్పుడు నాకు నీ ముఖం చూపించుకో అన్నట్లుగా కోపంతో రగిలిపోతూ అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతూ ఉంటాడు. అవని అయితే ఏడుస్తూ మొత్తుకుంటూ ఉంటుంది.